చరణ్ ముగ్గంతా పాడు చేశాడండి. ఇక్కడ ముగ్గు అనేది లేకుండా చేసేసాడు. హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే శిల్పారామం వెళ్తున్నాము. ఈరోజు జాన్ ఫస్ట్. చిన్న చిన్న స్నాక్స్ అయితే తీసుకున్నాము, లేసు అలాంటివన్నీ. ఇంకా అందరం ఆటోలో కూర్చొని అయితే వెళ్తున్నాము. మా వదిన వాళ్ళ నాన్నకి ఆటో ఉంది కదా. అద్విత చూడండి ఇక్కడ అటు ఇటు చూస్తే ఎంత బాగా కూర్చునిందో. ఇది నగరవనము. ఈరోజు నగరవనం అయితే లేదు, శిల్పారామంకే వెళ్తున్నాము. నగరవనంలో కూడా చాలా రష్ ఉన్నట్టుందండి, ఎక్కువ వెహికల్స్ అయితే ఉన్నాయి. ఈరోజు ఊగడానికి ఉయ్యాలు కాదు కదా, కనీసం చూసేదానికి కూడా వీలు కానంత జనమైతే ఉన్నారు. ఇంకా శిల్పారామంలో ఎట్టుంటారో ఏమో అనుకుంటా వెళ్తున్నాము. అందరికీ హాలిడేస్ కాబట్టి ఎంజాయ్ చేయడానికి వస్తానే ఉంటారు చూడటానికి. శిల్పారామం అయితే వచ్చేసాము. లంచ్ చేసుకొని తినేసి వచ్చేలోపు అయితే శిల్పారామంకి టూ థర్టీ అలా అయిపోయింది. ఇంటి దగ్గరనే టూ అలా అయింది కదిలేతలకి. ఇంకా హాఫ్ అన్ అవర్ పట్టింది ఇక్కడికి రావడానికి. చాలామంది ఉన్నారు ఇక్కడ కూడా, తక్కువేం లేరు జనము. వెహికల్స్ అన్నీ పార్క్ చేసుకోవడానికి కొంచెం డౌన్కి వెళ్ళాలండి. కిందికి వెళ్ళామంటే ఇక్కడ పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా వెహికల్స్ దండిగానే ఉన్నట్టున్నాయి చూస్తూ ఉంటే. జనం ఇంకెంతమంది ఉన్నారో లోపల. అద్వితాకైతే ఇది ఫస్ట్ ట్రిప్, చూస్తూ ఉంది అంతా. చాలామంది చూసేసి వచ్చేస్తూ ఉన్నారు అప్పటికే. శిల్పారామం అయితే క్రికెట్ స్టేడియం దగ్గరే ఉంటుంది. ఇది స్వామి వివేకానంద విగ్రహము. శిల్పారామం లోపలికి ఎంట్రీ అయ్యేటప్పుడే ఏనుగులు అయితే ఉంటాయి, రెండు పెద్దవి. దాని మీద అయితే సేమ్ మనుషులు కూర్చున్నట్టే ఉంటుంది. ఇక్కడ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ట్వంటీ రూపీస్ పెద్దవాళ్ళకి, పిల్లలకైతే టెన్ రూపీస్. ఇంకా అక్కడ చూపించేసి మనుషులం ఎంతమంది ఉన్నామా అని టికెట్లు కూడా చూపించేసి లోపలికి వెళ్ళిపోవడమే.
చెర్రీ చెప్పి మనం ఎక్కుదాంలే చెర్రీ.
రండి బాగున్నట్టు.
లోపలైతే చాలా మంది ఉన్నారు. ఇలా శిల్పాలు అయితే ఉన్నాయి, రాళ్ళ మీద చెక్కిన శిల్పాలు చాలా వరకు ఉన్నాయి. నేనైతే ఈ ప్లేస్కి రావడం మూడోసారి ఇది. టూ టైమ్స్ అయితే ముందు వచ్చున్నాను మా నాన్నతో మా అన్నతో కలిసి. కానీ అప్పుడు ఇలా లేదు, ఇప్పుడు చాలా డెవలప్మెంట్ అయితే చాలా ఉంది. లాస్ట్ ఇయర్ మా అన్న వచ్చినప్పుడు కూడా ఇంత లేదంట, ఇప్పుడు చాలా బాగుంది. ఇక్కడ లక్ష్మీదేవి ఏనుగులు కూడా ఉన్నాయి విగ్రహాలు. వెదర్ కూడా బాగా చల్లగానే ఉంది, వేడిగా ఏం లేదు. ఇంక ఈ ఏరియా మొత్తం ఫాస్ట్ ఫుడ్ సెంటర్ కానీ ఏం కావాలన్నా దొరుకుతుంది. గోపి ఎగ్ నూడిల్స్, పానీపూరి లాంటివన్నీ ఉన్నాయి. మేము అప్పుడే లంచ్ చేసి వచ్చాం కాబట్టి ఏం తినలేదు. ఇది మినీ థియేటర్ అంట, ఒక టెన్ మినిట్స్ ఏదన్నా షో వేస్తారంట. మా అన్న చూస్తున్నాడు లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు.
ఏం బిజీగా లేదు, శిల్పారామం కానీ బయటకు వచ్చినా చెప్పు.
ఇక్కడ వీకెండ్స్లో కానీ ఏమన్నా స్పెషల్ అకేషన్స్లో డాన్సెస్ జరుగుతాయంట. ఇప్పుడేం లేదు, నైట్కి ఏమన్నా ఉంటాయేమో. ప్లేస్ చాలా బాగుంది కూర్చునేదానికి కూడా.
తాగేదానికి వాటర్ ప్రాబ్లం కూడా ఏం లేదు, అక్కడ వాటర్ ఫ్రీ వాటరే తాగొచ్చు. ఇంక ఇక్కడ ఏమైనా పర్ఫార్మెన్స్ చేసే వాళ్ళు రెడీ అయ్యేదానికి ఏమైనా రూమ్స్ ఉన్నాయేమో పక్కన. మా డీజే టిల్లు ఒక బాటిల్ వేసుకొని తిరుగుతున్నాడు, డ్రింకింగ్ వాటర్ అక్కడ. ఇక్కడ వచ్చేసి సేమ్ మనుషుల్లాగే ఉన్నారండి, కానీ బొమ్మలు ఇవి బోట్లో ఉన్నట్టు. బోటింగ్ చేసేదానికి థర్టీ రూపీస్ అంట ఒకరికి వచ్చేసి. మనమే తొక్కోవాలి, తొక్కితే బోట్ అనేది పోతుంది. దీని చుట్టూరు అయితే తిరిగేసి మళ్ళీ ఫస్ట్ ఒక రౌండే, ఇంకా తర్వాత అయితే వేరే వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఈ బ్రిడ్జి దాటుకున్నామంటే ఏముండదు, ఖాళీ ప్లేస్ ఉంటుంది అంతే. చాలామంది ఇక్కడైతే ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు.
వస్తానా చెరీ? పో చెరీ.
ఎదురుగా అయితే ఆఫీస్ రూమ్ ఉంది. వాష్రూమ్స్ కూడా బాగున్నాయండి, నీట్గా ఫ్రీ వాష్రూమ్సే. ఎదురుగా ఉండేది వాష్రూము. ఎటు సైడ్ అటు వాష్రూమ్స్ అయితే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
ఇక్కడ మా నాన్న అయితే వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసి చూపిస్తా ఉన్నాడు పార్క్ మొత్తము. మేమైతే దీని చుట్టూ తిరుగుతూ ఉన్నాము. ఇటు సైడ్ ఇంకేం లేదు. చాలా చల్లగా అయితే ఉంది, చుట్టూ చెట్లే ఉన్నాయి. ఇంక ఇక్కడ ఉయ్యాల కనపడింది, నేనైతే ఎక్కుదామని చెప్పేసి మా నాన్న తోడుకొని వచ్చేసాను. ఇది ఒక్కటే ఖాళీగా ఉంది, ఇంకేది ఖాళీగా లేదు. ఫైనల్గా అయితే ఎక్కేసాను. చరణ్ అయితే చాలా అల్లరి చేస్తున్నాడు, రమ్మంటే రాలేదు. మేము వాడికి చెప్పులు వేయడం మర్చిపోయాము. తొందరగా వచ్చేయడంలో చెప్పులు వేయకుండా వచ్చేసాము. వాడైతే ఎత్తుకుందామన్నా రావడం లేదు, అట్లాగే నడుస్తా ఉన్నాడు. ఇంకా దీని చుట్టూరు అయితే ఒక రౌండ్ అయితే వేసేసాము. ఇటు సైడ్ ఏం లేదు. ఇంకా ఫ్రంట్ సైడ్ నుంచి అక్కడ ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంది, అక్కడికి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఇక్కడైతే సీతాఫలం చెట్లు ఉన్నాయి, వాటికి చిన్న చిన్న కాయలు కూడా ఉన్నాయి. నీళ్ళు కూడా ఎక్కువేం లేవు, చూసేదానికి అలా ఉన్నాయి కానీ తక్కువే ఉన్నాయి. ఇంకా మళ్ళీ ఫ్రంట్ సైడ్కి అయితే వచ్చేసాము. సైక్లింగ్ కూడా ఉంది. మళ్ళీ ట్రైన్ కూడా తిరుక్కొని వచ్చేసింది. మళ్ళీ సెకండ్ ట్రిప్ వెళ్తుంది, చాలా మందిని అయితే ఎక్కించుకొని.
ఇంకేం లేదు ఇట్టా.
మా వదిన అయితే చాలా ఎగ్జైటెడ్గా ఉంది. అటు సైడ్ వచ్చేసి ఎగ్జిబిషన్ జరుగుతుంది, రా వెళ్దామని చెప్పేసి. ఇంకా నేను అటు సైడ్ ఏం లేదు రా అండి అంటున్నా, వెళ్ళిపోతుంది. నాకు తెలియదు అటు సైడ్ నుంచి వెళ్తే ఎగ్జిబిషన్ వస్తుందని. ఫస్ట్ మా అన్నని అడుగుతా ఉంది జాయింట్ వీల్ ఎక్కుదామని చెప్పేసి. మా అన్న ఒప్పుకోలేదు, నేను ఎక్కను, కావాలంటే నువ్వు ఎక్కు అని. తర్వాత నా దగ్గరికి వచ్చేసి నేను ఒకటి అడుగుతాను, నువ్వు కాదనకూడదు అనింది. ఏంది చెప్పు అన్నాను ఫస్ట్. లేదు లేదు నువ్వు అడిగితే నువ్వు వద్దంటావు, ఫస్ట్ ఒప్పుకో చెప్తాననింది. ఇంక సరేలే అని చెప్పేసి ఒప్పుకున్న తర్వాత జాయింట్ వీల్ అనింది. నేను కూడా ఎక్కను, నాకు కళ్ళు తిరుగుతాయి, కానీ ఫస్ట్ New year రోజు అడిగింది, ఇంకెందుకు కాదనడం అని చెప్పేసి మా నాన్న అయితే ఒప్పించాను. మా నాన్నకు కూడా ఇష్టం ఉండదు. ఇక్కడైతే సాంగ్స్తో అయితే మోత మోగిపోతుంది. సాంగ్స్ అయితే పెట్టున్నారు ఈ ఎగ్జిబిషన్లో.
హెలికాప్టర్స్ అయితే చాలా బాగున్నాయి, నిజం హెలికాప్టర్స్ లాగే ఉన్నాయి. ఇక్కడైతే చాలామంది ఉన్నారు. ఇక్కడ కూడా ముందు టికెట్ తీసుకోవాలి, మనం ఏది ఎక్కాలనుకుంటున్నామో దానికి సంబంధించిన టికెట్ తీసుకొని వెళ్ళాలి. మేము ఇక్కడ బ్రేక్ డ్యాన్స్ అయితే టికెట్ తీసుకుంటున్నాము. నాలుగు టికెట్స్ అయితే తీసుకున్నాము, మా వదినకి, నాకు, మా వదిన వాళ్ళ అమ్మకి, వాళ్ళ తమ్ముడికి. సిక్స్టీ రూపీస్ టికెట్ వచ్చేసి ఒకరికి. ఇక్కడైతే లైన్లో వేచున్నాము, వాళ్ళు దిగేస్తే మేము ఎక్కాలని. దాన్ని చూసాంటే నాకైతే కళ్ళు తిరుగుతున్నాయి ముందుగానే. ఎక్కిన తర్వాత ఇంకెలా ఫేస్ చేయాలో ఏమో అనిపించింది. ఫస్ట్ స్లోగానే ఉండింది, తర్వాత తర్వాత స్పీడ్ అయితే పెంచారు. మా అమ్మ మా నాన్న అయితే వద్దు, అవసరం లేదు, నీకు కళ్ళు తిరుగుతాయి కదా, నువ్వు ఎక్కలేవని చెప్తాను. నేనైతే ఎక్కేసాను. చూద్దాం ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ అని.
ఫస్ట్లో అయితే బాగానే ఉండింది, మధ్యలో అయితే కళ్ళు తిరిగి కడుపులో తిప్పేసింది. నేను మా వదిన మీద అయితే పడుకున్నాను, మా వదిన నా మీద పడుకునింది. బ్లూ కలర్లో అయితే కూర్చున్నాం మేము. కానీ బాగుంది, ఒకసారి అయితే ఎంజాయ్ చేసాము. ఇంకోసారి అయితే ఎక్కను నేను. మా అన్న అయితే మొత్తం వీడియో తీస్తా ఉన్నాడు. ఇంకా ఆపేశారు, మేమైతే దిగుతున్నాము. లేట్గా అయితే దిగాము, తొందరగా ఏం దిగలేదు, కళ్ళు తిరుగుతూ ఉంటే. మా అదిన వాళ్ళు అయితే తొందరగా దిగేశారు. మా నాన్న అయితే నన్ను చూస్తా నవ్వుతున్నాడు. మీరు కన్నా బ్రేక్ డాన్స్ ఎక్కుంటే మీ ఎక్స్పీరియన్స్ని నాకు షేర్ చేయండి. నాకైతే కళ్ళు తిరిగేశాయి, తర్వాత అయితే నార్మల్గా ఉండింది. మా వదిన అయితే బాగుందని చెప్తా ఉండింది మా అన్న అడుగుతా ఉంటే. ఎక్కితే ఇలాంటివి ఎక్కాలి, సాఫ్ట్గా వెళ్ళేటివి. బ్రేక్ డాన్స్లో గట్టిగా పట్టుకోవాలి, లేకపోతే మెడలు ఇరిగిపోతాయి. మెడలు అయితే నిక్కి వెళ్ళిపోతున్నాయి.
ఇక్కడైతే ఉయ్యాల కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను, ఉయ్యాల ఎక్కుదామని చెప్పేసి. ఫైనల్గా అయితే ఒక అబ్బాయి దిగేశాడు. తర్వాత నేను ఎక్కాను. మా అన్న అయితే ఊపుతా ఉన్నాడు. మా నాన్న మా అమ్మ వాళ్ళందరూ ముందుకెళ్ళి కూర్చున్నారు, మీరు ఎంతసేపటికైనా రాండి అని చెప్పేసి. తర్వాత అయితే మా అన్న ఎక్కాడు. వాళ్ళ బామర్ది అయితే ఉయ్యాలు ఊపుతా ఉన్నాడు. తర్వాత చరణ్ నేను వస్తానా అన్నాడు. చరణ్ కూడా ఎక్కేశాడు దాన్ని. పిల్లోళ్ళు పెద్దోళ్ళు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మా నాన్న వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు మా కోసము. ఇక్కడ ఒక బ్రిటిష్ ఆయనది స్టాచ్యూ ఉంది. ఇంత చిన్నదెక్కినా మా అన్న అయితే నన్ను దింపండి దింపండి అని మొత్తుకున్నాడు, కళ్ళు తిరిగినాయని చెప్పేసి. మాకు పెద్దగా అలవాటేం లేదు, ఎప్పుడు జాయింట్ వీల్ ఏం ఎక్కలేదు. మా వదినైతే నవ్వుతా అనింది దీనికి కూడా నా అని చెప్పేసి. చరణ్ మాత్రం ధైర్యంగా నిలబడుకున్నాడు.
నిలబడలేడు చూడు. నాలుగు చుట్లు పోయి. నేను ఎక్కనులే స్వామి. పాండి పాండి. ఉండు సాయి.
అద్విత నేను అటు సైడ్ వెళ్తున్నాము ఫొటోస్ తీసుకుందామని చెప్పేసి. మా వాళ్ళకి తొందరగానే రాండి రాండి అంటున్నారు. మా వదిన వాళ్ళ అమ్మ నాన్న మళ్ళీ మొబ్బు అయిపోతుంది, మేము ఇంటికి వెళ్ళాలి రాండి అంటున్నారు. వాళ్ళకి ఏదో పని ఉందని చెప్పేసి మేము ఉండండి ఈ నైట్ కన్నాము. కానీ వాళ్ళు ఇంకోసారి వచ్చినప్పుడు ఉంటాంలే, ఈ నైట్ ఉండలేమని చెప్పేసి వాళ్ళు తొందరగా అంటే మేము తొందరగా బయలుదేరేసాము.
ఇంకా ఫైనల్గా శిల్పారామం టూర్ అయితే అయిపోయింది. ఇంకా ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. మళ్ళీ ముందుకైతే వచ్చేసాము. శిల్పారామం అయితే ఇంతేనండి. ఉండేది మొత్తం వ్లాగ్ అయితే తీసాను. ఇంతవరకు ఎవరైనా శిల్పారామం చూడని వాళ్ళు అయితే చూసేయండి. ఇంతేనండి, శిల్పారామం మొత్తం అయితే వ్లాగ్ తీసాను, చూసేయండి. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే. ఈ సంవత్సరం అనుకునేటివన్నీ జరిగి అందరూ బాగుండాలి, మీరు ఏమన్నా అనుకునేటి మొత్తం విషెస్ అన్నీ పూర్తవ్వాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching this video. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.